నమస్కారం ఇలాగా ప్రెస్ మీట్ పెట్టాల్సి వస్తుంది ఇలా మాట్లాడాల్సి వస్తుంది ఇలాంటి సిచ్యువేషన్ నా ఫ్యామిలీకి వస్తుంది అని ఎప్పుడు ఊహించలేదు ఆల్ ద మీడియా యు నో టు ఆల్ ద రెస్పెక్టెడ్ మీడియా పీపుల్ ఆల్సో ఒక మూడు తరాలుగా మీరందరూ నాన్నగారు అంటే ఏంటో తెలుసు మీకు ప్రాబబ్లీ మీరు అందరు థర్డ్ జనరేషన్ ఆయన మీడియాని ఎంత రెస్పెక్ట్ చేస్తారు మీడియా యాజమాన్యంతో ఎలాగ రిలేషన్షిప్ ఉందో ప్రతి ఒక్కరికి తెలుసు ప్రతి ఇళ్ళల్లోనూ ఇష్యూస్ ఉంటాయి ఇష్యూస్ రిజాల్వ్ అవుతాయని ఇంట్లో పెద్దలందరూ కోరుకుంటారు ఎవరో ఒకరు తగ్గుతారు ఎవరో ఒకరు దే విల్ సీ ద సెన్స్ అనేది వి ఆల్ హోప్ బట్ ఈరోజు ఈ సిచ్యువేషన్ ఇట్స్ మాట్లాడడానికి కూడా ఐ డోంట్ నో యు నో ఇట్స్ వెరీ ఎమోషనల్ ఫర్ మీ ఎక్కువ మాట్లాడితే ఐ బ్రేక్ డౌన్ యునో ఇట్స్ ఇట్స్ వెరీ వెరీ యు నో పెయిన్ఫుల్ ఫర్ ఆల్ ఆఫ్ అస్ యునో మా నాన్న ఏమైనా తప్పు చేసి ఉంటే ఆయన చేసింది ఒకే ఒక తప్పు మమ్మల్ని అందరిని విపరీతంగా ప్రేమించడం ప్రతి ఒక్కరికి అది తెలుసు ఇండస్ట్రీలో ఉన్నామన్నప్పుడు మా కుటుంబం ఫిల్మ్ ఇండస్ట్రీ మా కుటుంబం మా ఇండస్ట్రీ వాళ్ళకు వాళ్ళందరికీ తెలుసు మా నాన్న చేసిన తప్పు ఏదైనా ఉంటే మమ్మల్ని అందరిని విపరీతంగా ప్రేమించడం ఈరోజు వన్ థింగ్ విచ్ ఐ వుడ్ లైక్ టు రిక్వెస్ట్ అండ్ ప్రే టు ద మీడియా ఇస్ దాట్ మీకు ఫాదర్స్ ఉన్నారు మీకు బ్రదర్స్ ఉన్నారు నో ఫ్యామిలీ పర్ఫెక్ట్ పెద్దలు అంటారు ఫ్యామిలీస్ ఆర్ కాంప్లికేటెడ్ అని నేను అనుకున్నా ఉమ్మడి కుటుంబంగా ఉంది మా ఫ్యామిలీ కొంచెం డిఫరెంట్గా ఉంటుంది మేము కలిసి కలిసిమెలిసి ఉంటాం అనుకున్నాం బట్ ఇట్స్ అన్ఫార్చునేట్ టుడే మై హోప్ స్టిల్ యూనోన్ యునో దెర్ ఆర్ థింగ్ యూనో దర్ ఇస్ లైట్ అట్ ద ఎండ్ ఆఫ్ ద టెనల్ అని నేను హోప్ చేస్తున్నాను బట్ వన్ థింగ్ విచ్ ఐ వాంట్ ప్రే ఫర్ ద మీడియా ఇస్ దట్ మీ ఇళ్లలోగా పక్క ఇళ్ళల్లో అందరి ఇళ్లలోనూ ఇష్యూస్ ఉంటాయి లేకుండా ఉండవు బట్ డూ నాట్ సెన్సేషనలైజ్ ఇట్ ఇది మై సిన్సియర్ రిక్వెస్ట్ ఎస్ ఫార్చునేట్లీ ఆర్ అన్ఫార్చునేట్లీ యునో ఆర్ బిఆర్ మీ అందరం యూనో పాపులర్ ఫిగర్స్ దానికి మీ మీరు ప్రజలకు తీసుకెళ్లేది కరెక్ట్ కానీ మరీ ఇంత కొంతమంది వరకు దే క్రాస్ ఆల్ లిమిట్స్ మెంబర్ మా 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 అమ్మకి ఈరోజు లేకుండా షీఈ్ అడ్మిటెడ్ ఇన్ ద హాస్పిటల్ ఇంటికి పెద్ద కొడుకుగా ఐఎమ్ కన్సర్న్ ఐఎమ్ వరెడ్ నాన్నగారికి నిన్న నిన్న జరిగిన ఘర్షణలో ఆయనకి కొన్ని గాయాలు తగిలాయి నేను కన్నప్ప సినిమా పోస్ట్ ప్రొడక్షన్ వర్క్ లాస్ ఏంజల్స్లో ఉన్నప్పుడు నాకు ఫోన్ వచ్చింది ఇలా ఇంట్లో గొడవ జరుగుతున్నాయని అన్నీ ఆపుకొని ముందు వచ్చేసాను మీ ఫ్యామిలీ ఫస్ట్ నిన్న మార్నింగ్ దిగాను బట్ ఐఎమ్ నాట్ ఐ టు అండర్స్టాండ్ అది ఇంత నేను లేని ఒక మూడు రోజులు నాలుగు రోజుల్లో హౌ డిడ్ దిస్ ఎస్ సో మచ్ అనే బట్ ఐ హోప్ నో దర్ ఇస్ సమ్ యు నో రెస్పెక్ట్ ఎట్ ద ఎండ్ ఆఫ్ ఇట్ బట్ ఆల్సో రిక్వెస్ట్ ద మీడియా మీ అందరిని కూడా నేను నా విన్నపం ఏంటంటే మీకు ఫ్యామిలీస్ ఉన్నాయి మీకు ఫాదర్స్ ఉన్నారు ఎవ్రీ బడీస్ గాట్ దర్ ఓన్ ఫ్యామిలీస్ ఐ రిక్వెస్ట్ టు హ్యావ్ ఎ లిటిల్ బిట్ ఆఫ్ రిస్టైన్ దట్స్ మై ఓన్లీ రిక్వెస్ట్ అండ్ నిన్న నిన్న జరిగిన సంగతి ఒక టీవీ రిపోర్టర్ ఆయనకి గాయాలు తగలను ఇట్ ఈస్ రియలీ రియలీ అన్ఫార్చునేట్ ఉద్దేశపూర్వకంగా ఎవరిని హర్ట్ చేయాలని లేదు నిన్న మీరు విజువల్స్ చూస్తే టీవీ విజువల్స్ మీరు కానీ కరెక్ట్గా చూస్తే గేటు పగలగొట్టుకొని తోసుకొని గేటు ఎరగ కొట్టి లోపలికి వచ్చేటప్పటికి ఒక తండ్రిగా ఆయన రియాక్ట్ అయిన విధం చాలా తక్కువనే నా భావన కానీ ఆయన ముందుకొచ్చి మీరు విజువల్స్ కరెక్ట్గా చూసుకున్నారంటే ఆయన మీడియా వాళ్ళకి నమస్కరిస్తూ ముందుకొచ్చారు ఆయన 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 చేతులు జోడించి నమస్కరిస్తూ ముందుకొస్తే ఎవరో ఒకరు ముందుకొచ్చారు ఏదో మొహం మీద పెట్టారు ఆ హీట్ ఆఫ్ ద మూమెంట్లో జరిగిందే కానీ ఉద్దేశపూర్వకంగా ఒక వ్యక్తిని కొట్టాలని కానీ ఒక వ్యక్తి పైన ఆగ్రహం చూపించాలని కానీ వ్యక్తిగతంగా లేదు ఆయన గాయపడిన ఆయన వాళ్ళ ఫ్యామిలీతో నేను టచ్లో ఉన్నాను వాళ్ళ ఫ్యామిలీ మెంబర్తో మాట్లాడాను వాళ్ళకి చెప్పాల్సింది మేము చెప్పాం వి ఆర్ ఇన్ టచ్ విత్ దెమ్ అండ్ ఇట్ ఇస్ ఎ రియలీ అన్ఫార్చునేట్ ఇన్సిడెంట్ ఐ విష్ దిస్ డిడ్ నాట్ హ్యాపెన్ ఇది జరుగుండకూడదు ఇట్స్ రియలీ అన్ఫార్చునేట్ ఇట్ హ్యాపెన్ వి ఆల్ ఫీల్ సాడ్ ఫర్ ఇట్ ఇలాగా ప్రెస్ మీట్ పెట్టాల్సిన వస్తుంది ఇలా మాట్లాడాల్సిన వస్తుంది ఇలాంటి ఇలాంటివేషన్ సార్ నాకు ఒకటి అర్థం కాని ఏంటంటే రచ్చకొండ పోలీస్ స్టేషన్లో చేసేది మాకు నోటీసులు రాకముందు మీడియాకి రిలీజ్ చేస్తున్నారు ఇట్ ఈస్ రియలీ అన్ఫార్చునేట్ ఇది ట్రయల్ బై మీడియానా లేకపోతే డూ దే రియలీ టు రిజాల్వ్ సంథింగ్ ఐ రియలీ నీడ్ టు అండర్స్టాండ్ దాట్ ఈరోజు మార్నింగ్ న్యూస్ పేపర్స్లో నాన్నగారు గన్ లైసెన్స్ గన్ గన్స్ సరెండర్ చేయాలి అని చెప్పి నాన్నగారికి నోటీస్ జారీ చేసిందని చెప్పారు ఈరోజు మార్నింగ్ పది గంటల యాభై ఐదు నిమిషాలకు మాకు వచ్చి నోటీస్ ఇచ్చారు అంటే మేము న్యూస్ పేపర్లో చదివితే మాకు తెలుస్తున్నాయి ఇలాగా కమిషనర్ గారిని కలవాల్సి వస్తుంది అది ఇదని ఈరోజు తెల్లారుజామున నాకు నైన్ థర్టీకి నోటీస్ జారీ చేశారు ఐ డెంట్ అండర్స్టాండ్ వై ఐ వాస్ కాల్ బట్ అవుట్ ఆఫ్ రెస్పెక్ట్ టు ద కమిషనర్ నేను ఆయన కలుస్తాను కానీ తొమ్మిదిన్నరకు నాకు నోటీస్ ఇచ్చి పదున్నరకు వచ్చి హాజరు అవ్వమంటే ఆన్ వాట్ బేసిస్ నన్ను పిలిచారు డు దే నో దట్ ఐ వాజ్ నాట్ ఇన్ ద కంట్రీ నేను అసలు కంట్రీలోనే లేను నేను మార్నింగ్ వచ్చాను అండ్ వాట్ బేసెస్ ఆర్ దే కాలింగ్ మీ వాట్ ప్రొటెక్షన్ హ్యాస్ ఎ గివన్ మై ఫాదర్ నిన్న మీరు చూసారు మీరు అందరూ ఆల్ పాత్రిక సోదరులందరూ ఉన్నారు యు సా హౌ ఇట్ ఇస్ మెల్లపై కానీ అలాగే ఎవరైనా వస్తే డూ ఫీల్ సేఫ్ ఇట్స్ రియలీ అన్ఫార్చునేట్ అది ఇంకా నేను ఇంకా రెస్పెక్టింగ్ ద చైర్ ఆఫ్ ద కమిషనర్ వాళ్ళు పిలిచారు కాబట్టి నేను కలుస్తాను కలవాల్సిన అవసరం నాకు లేదు యాజ్ పర్ లా ఇచ్చారు రండి అంటే ఐ దే ఆర్ రాంగ్ బికాస్ లీగలి ఐ కేమ్ బట్ ఔట్ ఆఫ్ రెస్పెక్ట్ దాంట్లో ప్రేమతో గెలవాల్సింది రచ్చ పెట్టుకుంటే ఎవరు గెలవలేరండి ఓన్లీ థింగ్స్ వన్ బై లవ్ ఏంటో మనస్తత్వం ప్రతి ఒక్కరికి తెలుసు చిన్నప్పటి నుంచి చాలా ఇష్టంగా ప్రేమగా చూసారు కేవలం మీ వల్ల మాత్రమే ఇదంతా కూడా సీ దాని గురించి చెప్పేది ఏం లేదండి పొట్ట చేయించుకుంటే పేగులు కాల్పోయిన పడతాయి ఫ్యామిలీ గురించి ఐ విల్ నెవర్ స్పీక్ చెప్పచ్చు ఇమ్మచ్యూర్గా కొంతమంది మాట్లాడచ్చు చిన్నవాడు కదా అని నేను తను మాట్లాడచ్చు అవగాహన లేకుండా మాట్లాడచ్చు బట్ ఐ విల్ జస్ట్ స్కిప్ పోయిట్ మీరు ఎన్ని క్వశ్చన్స్ అడిగిన ఫ్యామిలీ గురించి నేను నా ఫ్యామిలీ విషయాలు నేను బయట చెప్పను మీ ఫ్యామిలీ గురించి మీరు అడిగితే మీరు చెప్పరు కదా సేమ్ థింగ్ ఐ విల్ నాట్ టాక్ అబౌట్ మై ఫ్యామిలీ ప్రాబ్లం ఎక్కడైందంటే ఇది నేను కానీ ఊర్లో ఉంటే ఆ అసలు నేను కంప్లైంట్ ఇచ్చి ఇప్పించేవాడిని కాదు ఐ వుడ్ స్పోకెన్ టు దీని అన్నిట్లోకి నేను విపరీతంగా నలిగిపోయేది మా అమ్మ ఆవిడ పడింది నాన్నగారు అడిగింది ఒకే ఒకటి సరే ఆ లెటర్ వరకే నేను మాట్లాడతాను నా ఇంట్లో ఉండడానికి వీల్లేదు అన్నారు అంతవరకే మాట్లాడుతున్నాను అంతవరకే కానీ ఫ్యామిలీ కూడా మీరు తమ్ముడిని ఇంట్లో ఉండొద్దు అంటే కారణం ఏంటి తమ్ముడుతో అభద్రతను ఫీల్ అవుతున్నారా తమ్ముడు ఆస్తి అడుగుతున్నాడా తమ్ముడు పెళ్లి చేసుకున్న వివాహం మీకు నచ్చలేదా అగైన్ మీరు అడిగింది ఏదైనా సరే నా ఫ్యామిలీ విషయస్ని మాట్లాడతాను నేను లెటర్ పెట్టిన దాని గురించే మాట్లాడతాను ఇవన్నీ మీరు ఏమన్నా ఊహించుకోవచ్చు కానీ సుభాన పెళ్లి చేసుకున్నాడు బిడ్డను అన్నాడు అది శుభకార్యం అది మంచిది ఐ హోప్ హీ లివ్స్ హండ్రెడ్ ఇయర్స్ విత్ గుడ్ హెల్త్ అండ్ వెల్త్ ఆయనకు అలాగ ఫీల్ అవుతున్నారంటే దర్ ఇస్ సంథింగ్ ఐ ఐ డోంట్ వాంట్ సే ఎనిథింగ్ అబౌట్ ఇట్ బట్ నాన్నగారికి ఆయన ఇంటికి ఏ తండ్రికైనా ఆయన సంపాదనకి ఆయనకే హక్కు ఉంటుంది మా నాన్న ఆయన ఆస్తులన్నీ ఆయన కష్టాల మా నాన్న ఈ రోజుకి గర్వంగా చెప్పుకుంటారు నాకు రెండే రెండు చొక్కాలు ఉన్నాయి ఆ చొక్కాలు నేను గంజి పెట్టుకొని నేను అరేంజ్ చేసుకున్నాను ఎందుకంటే డ్రెస్ అండ్ అడ్రస్ ఒక వ్యక్తితో ఎలా మాట్లాడతావు అడ్రస్ ఒక నువ్వు వేసుకున్న బట్టలు డ్రెస్ ఈ రెండు గొప్పగా ఉండాలని ఆయనకి ఆయన తినడానికి బ్రేక్ఫాస్ట్ తినడానికి డబ్బులు లేని రోజులు ఉన్నాయని ఆయనే చెప్పు గర్వంగా చెప్పున్నారు మీ అందరి ముందు కూడా చెప్పున్నారు ఆయన అక్కడి నుంచి ఆయన స్వయం కృషితో ఆయన స్వయం కృషితో ఈరోజు ఆయన కానీ లేకపోతే మా అందరికీ మొదటి గుర్తింపు లేదు మీరందరూ కూడా మాకు గౌరవం ఇచ్చేది కూడా మోహన్ బాబా గారి పిల్లలనే ఇప్పుడు ఆయన లేకపోతే మేము లేము ఇప్పుడు ఇట్ ఇస్ అన్ఫార్చునేట్ ఇప్పుడు ఆయన ఈరోజు నువ్వు నా దగ్గర ఉండడానికి వీలు లేదు అనే ఆయన ఇంట్లో నేను ఉండను నాకు హక్కే ఉంది నేను కానీ మా సోదరి కానీ నా సోదరుడు కానీ మేమందరం బయట ఉండేవాళ్ళం నేను బయట ఉంటున్నాను సపరేట్ ఉంటున్నాను ఈరోజు నేను జాయింట్ ఫ్యామిలీని నమ్ముతాను నేను నాకు ఉమ్మడి కుటుంబం ఇష్టం కొంతమందికి న్యూక్లియర్ ఫ్యామిలీ ఇష్టం అది తప్పు లేదు ఎవరు అభిప్రాయాలు వాళ్ళవి ఇప్పుడు నాన్నగారికి పలానా వ్యక్తి ఇంట్లో ఉండడం ఇష్టం లేదు నా ఇల్లు ఇది వద్దు అన్నప్పుడు ఆ మాటకు గౌరవం ఇవ్వాలి తండ్రికి గౌరవం ఇవ్వాలి లీగల్గా ఎలా లీగల్గా ఎన్ని రైట్స్ ఉన్నా లేకపోయినా నేను నమ్మేది నాలుగే మాతా పిత గురువు దైవం ఈ నాలుగు కానీ మనం మర్చిపోయామంటే మనకి జంతువులకి సమా స యూనో డిఫరెన్స్ లేదు తల్లిదండ్రుని రెస్పెక్ట్ చేయని వాళ్ళు ఏ రోజు యూనో దేవుడిగా కరెక్ట్గా మనోజ్

మాత్రం చెప్పకండి అది నేను రామాయణంలో దశరథి ఇంట్లో జరిగింది కాబట్టి ఈరోజు చరిత్ర చెప్పుకుంటూ ఉంది మోహన్ బాబు ఇంట్లో జరిగింది కాబట్టి ఇప్పుడు అందరు కూడా చూడాల్సి వస్తూ ఉంది సో అందుకు ఎందుకు అందరి ఇంట్లోనే ఉండదు అని అడుగుతున్నారు దశరద కాబట్టి ఈ రోజు కూడా మీరు దశరథు గురించి చెప్పారు రెండో ఫ్యామిలీలో కుటుంబ కుటుంబం తగ్గాత

ఫార్చునేట్లీ దేవుడు ఇచ్చిన వరం అది పబ్లిక్ ఫిగర్స్ మేము మా గురించి మీరు రిపోర్ట్ చేయడానికి తప్పు లేదు బట్ దర్ ఇస్ అ లిమిట్ దర్ ఇస్ సిపిఐ నారాయణ గారే నిన్న ట్వీట్ చేశారు ఆయన ఏమన్నారు ఎంతమంది మాట్లాడుతున్నారు అఫ్ కోర్స్ స్వలాభం కోసం కొంతమంది రాజకీయ నాయకులు ఏదన్నా మాట్లాడచ్చు కానీ కానీ మెజారిటీ ఆఫ్ దెమ్ ఎందుకు కొంతమంది ఇంత ఓవర్ యాక్షన్ చేస్తున్నారని వాళ్ళే అంటున్నారు పెద్దలేగా వాళ్ళందరూ సొసైటీలో గౌరవించే తగ్గ వాళ్ళే కదా నారాయణ గారు కానీ మిగతా వాళ్ళు కానీ ఇది చేసేవాళ్ళు మీ ఎథిక్స్ మీకు ఉన్నాయి వాళ్ళ గురించి నేను మాట్లాడలేదు ఐ రెస్పెక్ట్ మేడం నైంటీ పర్సెంట్ నైంటీ ఫైవ్ పర్సెంట్ వాళ్ళను నేను రెస్పెక్ట్ చేస్తున్నా ఆ అతిక్రమించే వాళ్ళకి రిక్వెస్ట్ చేస్తున్నా మీకు ఫ్యామిలీస్ ఉన్నాయి టు నాట్ యునో ఇట్ ఈస్ అన్ఫార్చునేట్ సి ఐ హ్యావ్ అ ఫాదర్ ఓకే హీ సెవెంటీ ఇయర్స్ ఓల్డ్ ఆయన హెల్త్ నాకు ఇంపార్టెంట్ కదా కొడుగ్గా నేను చేయాల్సిన ఫస్ట్ బాధ్యత ఏంటి నా ఫాదర్ మదర్నే నేను చూసుకోవాలి దట్ ఈస్ వాట్ మై ఫస్ట్ కన్సర్న్ ఇస్ విష్ణు గారు ఎప్పుడు క్రమశిక్షణ గురించి మాట్లాడతారు మీరు ఐకమత్యం గురించి మాట్లాడతారు మేమందరం ప్రేమానురాగాలతో ఉన్నామని మీరు చెప్పుకుంటూ ఉంటారు ఇప్పుడు మళ్ళీ అది మొదటి వస్తున్నాయి ఎందుకు మీ మధ్య ఐకమత్యం చెడింది ఎందుకు క్రమశిక్షణ తప్పింది ఎందుకు ప్రేమాభిమానాల మధ్య ద్వేషం ఎందుకు వచ్చింది ఫ్యామిలీస్ ఆర్ కాంప్లికేటెడ్ అదే ఎందుకు ఐ విష్ ఐ న్యూ ఐ హ్యాడ్ అన్ ఆన్సర్ ఫర్ దానికి జవాబు ఉంది ఆస్తుల వివాహం ఐ విష్ ఐ హ్యాడ్ అన్ ఆన్సర్ ఫర్ ఇట్ ఏది ఒకవేళ ఆన్సర్ ఉన్నా కూడా నాకు మీకు నేను చెప్పడం నాకు ఇష్టం లేదు బట్ డెఫినెట్లీ నాట్ ద మ్యారేజ్ అది పొరపాటు వినయ్ గారు నాకు అన్న లాంటి వాడు మా నాన్నకి మా నాన్న ఎప్పుడు చెప్తాడు వినయ్ ఆయనకి మొదటి పెట్టాలి అంత క్లోజ్ మా నాన్నగారికి ఆయన ఎప్పుడు ఎవరు చేంజ్ చేసుకోలే ఆయన పొరపాటును కూడా ఏమంటారు నాకు అన్న అది నాన్నగారు ఏం మాట్లాడారో దాంట్లో ఒకసారి క్లారిటీగా వినండి ఆయన ఏం మాట్లాడారో ఆయన దాంట్లో క్లారిటీగా ఉంది దాని గురించి వివరణ ఇవ్వాల్సిన అవసరం లేదు ఓన్లీ దట్ వన్ కరెక్షన్ నేను చెప్పాల్సింది అండ్ వినయ్ గారికి నాకు ఉన్న సన్నిహితం దాదాపు ఒక పదిహేను సంవత్సరాల నుంచి ఆయన భారతదేశంలో గొప్ప గొప్ప స్థానాల నుంచి వచ్చారు మీకు తెలుసు అది నేను మీడియాలో చెప్పాల్సిన అవసరం లేదు మీరందరూ కూడా ఆయన గౌరవిస్తారు మీ అందరికీ తెలుసు ఆయన స్టేచర్ ఏంటో ఏంటో ఒక అన్నలాంటి వ్యక్తి ఆయన నాకు మా నాన్నగారే చెప్తారు ఆయన పెద్ద కొడుకు అని సో దాని గురించి నేను ఎక్కువ చెప్పాల్సిన అవసరం లేదు అండ్ ఆయన దాంట్లో చెప్పింది అది మీరు అర్థం చేసుకోవాలే ఓకే దాట్ ఈస్ నాట్ దట్ ఇస్ నాట్ అన్ ఎలిగేషన్ అండి దట్ ఈస్ అ ఫ్యాక్ట్ నేను నేను ఎలిగేషన్ ఇవ్వట్లేదు పోలీసుల దగ్గర నేను రాసిన తీసుకున్న రిసీప్ట్ కాపీస్ దగ్గర పైన కూడా ఉంది బట్ మీకు ఎలా ఉంటుందో మీరు ఆలోచించండి మీడియాలో ఫస్ట్ వచ్చిన తర్వాత నాకు సమన్స్ రావడం యాజ్ అ జనరల్ పబ్లిక్ ఐమ్ టాకింగ్ టు యూ ఐ నో మై రైట్స్ కదండి నిన్న రాత్రి జరిగినప్పుడు నిన్న రాత్రి జరిగిన సంగటి యు సాట్ మీ వచ్చి ఎవరైనా ఒక ఇరవై మంది వచ్చి మీ గేట్లు పగులు కొట్టి లోపల తండ్రిగా కూర్చొని ఉంటే తండ్రి పైకి వెళ్తారా అనే క్వశ్చన్ మీకే వదులుతున్నాను నేను చావనైనా చేస్తాను కానీ అలాంటి పని చేయండి మా నాన్న నోరు మూసుకో అంటే నేను కంపల్సరీ చెప్పాను కదండి కమిషనర్ గారికి నేను రెస్పెక్ట్ ఇస్తాను ఐ గివ్ రెస్పెక్ట్ టు చైర్ అండ్ ఐల్ కో నాన్నగారికి ఇప్పుడు న్యూస్ బుల్లి ఇప్పుడే వచ్చింది కదా మెడికల్ బులెటిన్ సో వన్స్ ద సిటీ స్కాన్ ఇస్ ఓవర్ ఎవ్రీథింగ్ ఇస్ ఓవర్ నా పరిస్థితి ఇట్ ఇస్ ఇట్స్ యునో కదిప్తే ఏడ్చేటట్టున్నా

టుడే తెలుగు రాష్ట్రాల్లో మోహన్ బాబు యూనివర్సిటీ ది మోస్ట్ ప్రెస్టీజియస్ యూనివర్సిటీ భారతదేశంలో ఐఐటీసీని ఛాలెంజ్ చేసాం మనం మోహన్ బాబు యూనివర్సిటీ రెండు రాష్ట్రాల్లోనూ మోహన్ బాబు యూనివర్సిటీ లాస్ట్ త్రీ ఇయర్స్గా హైయెస్ట్ పే ప్యాకేజ్ ఒక స్టూడెంట్కి డెబ్బై ఐదు లక్షలు అరవై లక్షలు ఒక మామూలు ఫార్మర్ డాటర్ కూలి పని చేసుకునే ఒక ఫ్యామిలీ నుంచి వచ్చి నలభై ఐదు లక్షల రూపాయలు జీతం సంవత్సరానికి అనేది ఆ ఘనత మోహన్ బాబు యూనివర్సిటీకి ఉంది అండ్ త్వరలో అనౌన్స్ చేస్తాం భారతదేశం ఎన్నో సంవత్సరాల నుంచి ఫారిన్ యూనివర్సిటీస్ ఇండియాకి తీసుకురావాలని ప్రయత్నిస్తుంది ఇండియాలోనే ఫస్ట్ యూనివర్సిటీ మోహన్ బాబు యూనివర్సిటీ అవుతుంది పెన్ స్టేట్ యూనివర్సిటీతో ఇండియాకి తీసుకురావడం అండ్ దే ఆర్ ర్యాంక్ నెంబర్ ఫిఫ్టీ ఇన్ ద వరల్డ్ సో ఆ ఘనత మోహన్ బాబు యూనివర్సిటీకి ఉంది అండ్ అఫ్ కోర్స్ వీఆర్ గవర్న్ బై లాస్ ఎవ్రీథింగ్ ఇట్స్ అన్ ఓపెన్ బుక్ యూనో దే క్యాన్ కమ్ అక్కడ ఆయన అనదర్ వన్ గ్రేట్ థింగ్ ఇస్ దాట్ ఒక స్టూడెంట్ స్టూడెంట్ ఫీమేల్ మేల్ రేషియోలో ఎప్పుడు ఫీమేల్ రేషియో థర్టీ టు థర్టీ ఫైవ్ పర్సెంట్ ఉంటుంది ఆర్గనైజేషన్ కానీ ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్ కానీ ఎక్కడైనా మోహన్ బాబు యూనివర్సిటీలో ఫిఫ్టీ త్రీ పర్సెంట్ ఉమెన్ ఉన్నారు గర్ల్ చైల్డ్ దానికి ఒకే ఒక రీజన్ బికాజ్ ఛాన్సలర్ మోహన్ బాబు గారిని నమ్మి ఆయన క్రమశిక్షణని నమ్మి తల్లిదండ్రులు అక్కడ చేర్పిస్తున్నారు సో అది మాకు దేవాలయం యూనో ద అది మా గుడి

మా ముగ్గురిని విపరీతంగా ప్రేమించరు మీ నాన్నగారు మిమ్మల్ని అంతగా ప్రేమించారు కదా తమ్ముడు నాన్న ప్రేమను చూపిస్తున్నాడు కాదు అని మీరు మన ఎప్పుడైనా మాట్లాడారు లక్ష్మి ఎప్పుడైనా అలా చేసుకున్నారు మీరు లక్ష్మి గారు మీరు అందరూ కలిసి కూర్చొని మనం ఒక్కడిగా ఉందా పైసే నా పద్ధతి వరకు నేను చెప్తానండి మా అత్తకి నాకు ఉన్నా కూడా ఆ అమ్మాయి నన్ను నోటుకొచ్చినట్టు కూర్చున్నట్టు తిట్టినా కొట్టినా పడతాను ఓకే ఎందుకంటే నాకన్నా పెద్దది అక్క అన్న మాటకి ఓకే అది తనకీ తెలుసు ఆ వాల్యూ సిస్టమ్లో పెరిగిన వాడిని ఆ వాల్యూస్ నాకున్నాయి అంతే సార్ నేను జరిగిన సంఘటన పట్ల ఇక మీడియా సంఘటన దీన్ని చూసిన పరిస్థితి మీడియాకి మీరు మా చూసిన ముందుగా మొత్తం ఆల్ అంటే జరిగిన పోయిన సంఘటన అది అది ఎవరు కూడా మంచిది కాదు కాబట్టి మీరేం చెప్తారు మళ్ళీ నేను ముందు చెప్పేది ఏంటంటే మీడియాకి నా ప్రేయర్ ఒకటే నేను అది జరిగింది ఉద్దేశపూర్వకంగా జరగలేదు అది యు షుడ్ అండర్స్టాండ్ ద సిచ్యువేషన్ ఫస్ట్ అక్కడ టోటల్ వీడియో ఒకసారి చూడండి మీ మీడియా వాళ్ళే తీసిన వీడియో ఆయన ఫస్ట్ వచ్చిన సిచ్యువేషన్ చూడండి ఆయన రిక్వెస్ట్తో చేతులు జోడించి వస్తూ ఉన్నారు ఆయన ముందు మొహం మీద ఎవరో ఒకరు టక్కుని బైక్ పెట్టారు ఆ ఆల్రెడీ అక్కడ తో తో ఇల్లు గేటు పగలగొట్టి లోపలికి కొంతమంది వస్తే ఆయన యాంగర్లో ముందుకు వస్తున్నారు ఎవడు నా ఇంట్లోకి వచ్చింది అని ఆ ఇంట్లోకి వచ్చినప్పుడు మీ మీ ఇంట్లో కూడా ఐ లాస్ట్ ద సేమ్ క్వశ్చన్ మీ ఇంటికి కూడా మీ మీడియా వాళ్ళు దూసుకొని వస్తే యూ డోంట్ నో పది ఒక ఇరవై మంది ముప్పై మంది బయట వాళ్ళు లాగా లోపలికి వచ్చి వాళ్ళతో సహా మీడియా వాళ్ళు వస్తే ఎవరు ఎవరు అనుకోవాలి సో ఆ హీట్ ఆఫ్ ద మూమెంట్లో జరిగిన ఒక చిన్న అన్ఫార్చునేట్ ఇన్సిడెంట్ కానీ ఇన్ని సంవత్సరాల్లో ఎప్పుడైనా మీడియాపైకి ఏదైనా జరిగింది ఇది మూడో తరం మీరందరూ కూడా మూడో తరం అది థర్డ్ జనరేషన్ ఆఫ్ ఫోర్త్ జనరేషన్ మా ఫాదర్తో మీరందరూ తెలిసింది ఎప్పుడైనా ఇలా జరిగిందా కానీ ఎప్పుడూ మీడియా ఎప్పుడు నేను చెప్తున్నా నీ పుట్టి పెరిగింది ఫిల్మ్ ఇండస్ట్రీలో ఎప్పుడూ జర్నలిజం ఆ ఐదు పది పర్సెంట్ హద్దు మీరేది ఎప్పుడూ నేను చూడలేదండి నేను పెరిగింది ఈ వాతావరణంలోనే కానీ ఇట్స్ అన్ఫార్చునేట్ ఆ ఫైవ్ టెన్ పర్సెంట్ ఇస్ గోయింగ్ అవుట్ ఆఫ్ కంట్రోల్ బట్ ఇట్స్ అ వెరీ అన్ఫార్చునేట్ ఇన్సిడెంట్ టు ద ఎంటైర్ మీడియా ఫెటర్నిటీ ఇట్ ఈస్ ఇట్ ఈస్ అన్ఫార్చునేట్ వాట్ హ్యాపెన్ ఇట్ ఈస్ నాట్ డైరెక్టెడ్ అట్ ద మీడియా అట్ ఆల్ అక్కడికి ఎల్టన్నారని ఎక్కడికి లేదు వాళ్ళ ఆయన ఆయన వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్తో తో మాట్లాడడం జరిగింది వాళ్ళతో మేము టచ్లో ఉన్నాం అండ్ వి ఆర్ ఇన్ టాక్స్ విత్ దెం ఏజ్కిన వరకు కండిషన్ అంటే అది 100% మీడియా వచ్చి ఆందోళన ఇట్లాంటివి అంటే ఎంత కోపం ఉన్నా కూడా సీనియర్ ఒకటి ఒకటి చెప్తాను అదే ఒకటి చెప్తాను ఏంటంటే మా నాన్నగారి యాటిట్యూడు బిహేవియరు ఈరోజు ఆయన్ని ఈ స్టేజ్కి తీసుకొచ్చింది నాకు ఏ అర్హ అర్హత ఉందని మా నాన్నని మీరు ఇది మార్చుకోండి అని చెప్పుకోగలను నేను ఒక కొడుక్గా నాన్న మీరు ఇంత కోప్పకూడదు నాన్న అని చెప్పగలనే కానీ ఇది కరెక్ట్ కాదని ఈ రోజు కాదు ఏ రోజు చెప్పండి నేను అది ఆయన గురించి నాకెంత తెలుసు మీకు అంతే తెలుసు బట్ అగైన్ మీరందరూ ఆ వీడియో చూస్తే ఆ సిచ్యువేషన్ అర్థం అవుతుంది అంతేగాని ఆయన ఊరికే ఆయన ఊరికే మనుషులను కొట్టరుగా ఎవరు అలా చేయరు ఎవరు చేయకూడదు కూడా అండ్ ఇట్స్ అ వెరీ వెరీ అన్ఫార్చునేట్ ఇన్సిడెంట్ అండ్ వీ ఆల్ ఫీల్ బ్యాడ్ ఫర్ దట్ దట్ హ్యాపీ